Hi friends, welcome to my channel. నేను మీ సిరిని. నేను ఈరోజు అయితే varalaxmi vratham పూజ అయితే చేసుకుంటున్నానండి. Varalakshmi వ్రతానికి కావాల్సిన సామాగ్రి అయితే ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మేము అమ్మవారిని అయితే రెడీ చేసామండి. అమ్మవారిని రెడీ చేయడానికి అయితే గంట పట్టింది. ఫైనల్గా మా అమ్మవారిని అయితే సూపర్గా రెడీ చేసామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్స్ అయితే అందరూ చాలా బాగా హెల్ప్ చేశారండి. చూసారు కదా, అమ్మవారు అయితే చాలా బాగుంది కదా. మాకు పీట సర్దడానికి ఒక గంట పట్టిందండి. ఇక వెనక సైడ్ డెకరేషన్ కూడా సూపర్గా రెడీ చేసామండి. తను మా ఫ్రెండ్ పప్పి అండి, తను కూడా వచ్చింది డెకరేషన్ చేయడానికి. చాలా బాగుంది కదా. మేమైతే అయ్యగారు వచ్చే వరకు పూజకి కావాల్సినవి సామాగ్రి అన్నీ అంతా రెడీగా పెట్టుకున్నామండి. బ్లౌజ్ పీసు, మాణిక్యాలు అన్నీ, గంధం, పసుపు మొత్తము బొట్లు పెట్టి పక్కన పెట్టుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మా varalaxmi pooja మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్సనవన్నోపవిశ్రీరసాదనం లలాటే తిలకం ధృత్వా ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసవర్చత అర్చంత పుత్రకావుత పురందృష్ణవర్చతః శ్రీర్వచ్చస్యమారోగ్యమాయురాలువాదనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయువు మంగళమూర్తయే నమః. అదౌ దీపారాధనం కృత్వా ఓం జ్యోతిష్పదీం త్వా సాధయామి, జ్యోతిష్టాం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, మనమలా భవంతీం త్వా సాధయామి, లోచమానాం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి. ఫ్యాన్ బంద్ చేసుకోండి ఇప్పుడు అవసరం. ఓం భోపో దీప నమస్తుభ్యం. ఆ అటు చిల్లకి ఆ ముట్టిస్తాను. గంధం పసుపు ఇంకా పెట్టు, ఇప్పుడు పెట్టు. ఓం భోపో దీప నమస్తుభ్యం ఆత్మజ్యోతిర్దీప ప్రకాశాం భక్తదీప ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నర్కోద్గోర్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఉంగరం వెంట పెట్టు. గంధధ్వ ఈశ్వరీకం సర్వభూతానాం గంధాన్ ధారయామి, కుంకుమాభిలేఖనం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, సుగంధిక పరిమళ పత్ర పుష్పాణి.
డోర్ డోర్ పెట్టుకో.
తల్లి ఒక పువ్వు ఇంద్రవంత్రైంద్రచ్చాగ్నిచంద్రాష్టధారయా ధ్రువం. ఓం గణానాం త్వా గణపతి గుమవామహే కవిం కవీనాపమస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణవన్నోతిభిస్సీదసాదనం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రణో దేవి సరస్వతి వాదేభిర్వాదినీవతి దీనామవిత్రయవతు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీం హృదయం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవల్యో భూతర్ధ్రువానీతిర్మతిర్మమ.
స్మృతే సకల కళ్యాణం భాజనం మిత్రజాయతే పురుషస్తమజం నిత్యం ప్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాశిస్తేషాం మంగళం येषां హృదిష్టో భగవాన్ మంగళాయతనం. సుముఖైశ్చ కదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతోర్గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ ఏరంబస్కంద పూర్వజాయ నమః. అమ్మ ఎడమ చేతిలో అక్షంతలు తీసుకో. నమః నా కల్లా ఇటు పడైతే ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
యూ అంటే అయ్యగారు దీపం ముట్టియండి.
చాలు మూడు ఉన్నాయి కదా.
ఇది
ఇటు పక్కన ఉంటున్నా తల్లి నాకు
అదే అటు రారని చెప్పేసి
నాకు ఇచ్చే మ్యాచ్ బాక్స్. శచీపురందరాభ్యాం నమః.
గణపతి గవి.
సీతారా రూపాయి బిల్ల సీతారామాభ్యాం నమః. నమః ఇష్టమైన దేవుడు. మాతాపిత్రోభ్యో నమః. ఎవరి తల్లిదండ్రులు అన్ని వేసే మొత్తం చేతులు.
వేసాను.
సర్వేభ్యో మహాజనేభ్యో నమస్కారం. బ్రాహ్మణేభ్యో నమో నమః. రెండు అక్షంతలు వాసన వేసి పక్కన పెట్టు. ఓం ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారతేశ మమీరోధ బ్రహ్మ అంటే బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం ప్రాణాయామ వినియోగ. ప్రాణాయామం తల్లి. కర్త నేత్రానాచమ్య. ఆ గ్లాసుల నీళ్లు కంటికద్దుకో ఉంగరం వేలుతోని గ్లాసుల నీళ్లు గ్లాసుల నీళ్లు
నేను అక్కడ
అట్లా. ఓం గో ఇలా కడుక్కో. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, వామనాయ నమః, తుడుచుకో. శ్రీధరాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్యాయ నమః, పురుషోత్తమాయ నమః, జనార్దనాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షంతలు చేతిలో పట్టుకో. ఓం శ్రీ మమ ఉపాపాత సమస్త దుర్దిక్షేద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ శ్రీకృష్ణ గంగా గోదావరియో మంచిర్యాల వసతి గృహ మధ్యప్రదేశే అస్మిన్ వ్యవహారక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే శ్రావణ మాసే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం యజమానస్య గోత్రోద్భవస్య గోత్రమేంది మీది క్షేమస్థైర్య విజయ వీర్య హవ్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం ధనవస్తు వాహనాది సమృద్ధ్యర్థం వృత్తిరీత్య వ్యాపార రీత్య అనుకూల సిద్ధ్యర్థం సపుత్ర పుత్రికా అఖండ సరస్వతి విద్యా ఉద్యోగ ప్రాప్తి ఫల సిద్ధ్యర్థం అనయాధ్యాన ఆవాహనాది షోడోపచార పూజ భగవాన్ సర్వాత్మక కలిసి గణపతి గౌరీ శ్రీ Varalakshmi పూజనాఖ్యం కర్మ కరిష్యే. చేతులు తతః కుక్షతౌ సాగర సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద సామ వేదో అధర్మణః అంగై చ సైతాం సర్వేం కలసాం సమాశ్రితః ఆయాంతు దేవ పూజార్థం దుదిక్షే కారకాః కలశోదకం పూజం ద్రవ్యాని గంగా జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. గంధం పసుపు కుంకుమ నీళ్ళు.
శ్రీగంధ చందనం దివ్యగాళూర్జం గంధాందా ఎక్కడ అలా వేసిన మంచిది. గంధాంధారయామి కుంకుమాభిలేఖనం సమర్పయామి హరిద్రాచూర్ణం సమర్పయామి. రెండు పూలు. సుగంధిక పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. చూపెట్టు. దీపం దర్శయామి. నైవేద్యం అక్షరాం సమర్పయామి. క్షమాప నమస్కరోమి. అక్షంతలు వేసి కలశానికి మొక్కు. పవిత్రోగ పవిత్రోగ సర్వాస్తాంగతో శివ స్మరణ నువ్వు కూడా స్మరణే పుండరీకాక్షం పుండరీకాక్షం సభాభ్యాంతర శుచి సర్వం శుచి అన్ని శుచి అయింది. బస్. తదాదౌ శ్రీమన్మహాగణాధిపతి పూజనాఖ్యం కర్మ కరిష్యే. ఒక ఎర్ర పువ్వు రెండు అక్షంతలు అమ్మాయికి మనసులో గం గణపతయే నమః. గణపతిని ధ్యానం చేసుకుంటుంది. ఓం గణానాం త్వా గణపతి గుమవామహే కవిం కవీనా ఉమస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్తనవన్నోతి విశ్రీరసాదనం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. ఆవహానం సమర్పయామి. ఆసనం సమర్పయామి. సువర్ణ ఖచిత సింహాసనం సమర్పయామి. ఒక్క రెండు చుక్కలు. ఓం నమస్తే గణపతయే తమేవ పాలు. ఓం నమస్తే అంటే మామదాతుంది. నమస్తే చాలు రెండు నిమిషాలు. పాలు పెరిగి రూపాయి బిల్లకు గణపతికి ఈ ఈ దాంతో బాగా పడుతుంది. నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తత్వమసి తమేవ కేవలం కర్తాసి తమేవ కేవలం దత్తాసి తమేవ కేవలం కల్పితం బ్రహ్మాసి తం సాయిత్రీ చందః గం గణపతి గణపతి ఆవహానం ఆసనం సమర్పయామి. స్నానమైంది కదా, ఇప్పుడు నీళ్ళు పోసిన వస్త్రం పెట్టాలి. అతి చంద్రో వర్తవేనో హిరణ్యవృత్సానతినో దేవో యాతి భువనాని ముష్యన్. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. వస్త్రయుగ్యం చందారయామి. చందారయామి. కుంకుమ కుంకుమాభిలేఖనం సమర్పయామి. హరిద్రాచూర్ణం పసుపు హరిద్రాచూర్ణం సమర్పయామి. పూలి నాగే. ఓం సుముఖాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణికాయ వేస్తుండు. ఓం కపిలాయ నమః గజకర్ణికాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః. పసుపు కుంకుమ హరిద్రాచమనితం దేవిం కళ్యాణధాయినిం సౌభాగ్యవతే వర్ధనే నిత్యం హరిద్ర కుంకుమాని సమర్పయామి. పూలు సుగంధిక పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపం దీపం నైవేద్యం అమ్మవారి కొట్టు గణపతి కొట్టు తీయకపోతే తీయగానే తీయగానే ఉంటుంది.
చక్కెర వేస్తా. ఆహా, లేదు, చక్కెర వేస్తా కదా కొంచెం, అందుకోసం
లేదని పెడతాం అవసరం లేదు. దే ఎట్లన్నా పక్కన సైడ్ ఉంటే పెట్టాలి. ఆ పెట్టు. నైవే అక్షంతలు వేసి రూపాయలు రెండు బిల్లలు వేసి నమస్కారం చేయాలి. తాంబూలం సమర్పయామి. రెండు రూపాయల బిల్లలు వేసి నమస్కారం. సర్వ సర్వేభ్యో అస్తు రుద్ర రూపేభ్యః కంకణ అక్షంతలు వేసి మొక్కు. కంకణ దేవతాభ్యో నక్షమాప నమస్కరోమి. చేతులు ఒకటి నాకు కావాలి.
ఆహా, ఇది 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 కట్టు.
మీరు ఏది కట్టుకుంటారో నాకు అది తొమ్మిది మూల పెట్టతే.
ఈ ఈ ఇది తొమ్మిది అదే.
అక్షంతలు చేతులు పట్టుకో. ఇగో నేను ఆడవాళ్ళకి కంకణం విరక్ష కంకణం Laxmi నరసింహాయ కటాక్ష కంకణం దాంపత్య కరోమి శుభ కంకణం శ్రీ వరలక్ష్మీ దేవతా పూజ శుభ కంకణం దత్వా అటు నువ్వు కట్టిగా రెండు వరుసలు వస్తుందా చూడు.
కట్టిన తోరణాలు.
దాంట్లో ఒకటే చూడు నాకు. దీర్ఘ సుమంగళీ భవా జన్మ సావిత్రి భవా Laxmi సౌభాగ్యవతి పుత్ర పౌత్రాభి గోత్రాభి వంశాభివృద్ధిరస్తు శుభగం శుభమస్తు. తదా దోస్తదంగత్వేన శ్రీ వరలక్ష్మీ పూజనా అక్షంతలు తీసుకో. వరలక్ష్మీ పూజనా కిం కర్మ కరిష్యే. నీళ్ళు వస్తున్నా వెళ్ళిపోతుంది. అమ్మవారి అమ్మవారు Varalakshmi అమ్మవారి విగ్రహం యశ్చక్రియాయ జనవత అపోజనయదాత్. మంచి కడుగు నీ చేతి కూడా కూడా అంటుతుంది పసుపు కుంకుమ పోనీ వేరే లేదా గ్లాసులో నీళ్ళు అని ఏం కాదు.
మనం వాళ్ళకి మనం
సామమాభజాతవేదో Laxmi మనపగామినీం యస్యామిరణ్యం విందే యమగామశ్యం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తి నాద ప్రబోధినీం యం దేవీమపశ్యమే శ్రీర్మా దేవీ జషితాం కాశోస్మితాం హిరణ్యప్రాకారాం మార్ధాం జలంతీం కృత్వాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపయేస్యం చంద్రాం ప్రభసాం యస్రాతులంతిం లోకే దేవతిష్టమదారాం తాం పద్మినీమీం శరణం మహ ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం వృణే. ఆదిత్యవర్ణే తపసో చ జాత వనస్పతిస్తవృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంత మాయాత్తరచ్చ వహాయ అలక్ష్మీం ఉపైతమాం దేవస్య కీర్తం చ మనియాసః ప్రాదుర్భూతేష్టిం దాష్టేష్టిం కీర్తిమద్ధం దదాతి మే శుక్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశమామ్యహం అభూతిమసముద్ధిం సర్వానందగత్ గంధద్వారాం దురాదర్శాం నిష్టపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపయేసిం శ్రీర్మేర్వదతు శ్రీలక్ష్మీర్మే నశ్యతు మనస కామమాకృతం వాచ సత్యమసీమహి పశూనాగరూపమన్యస్య మయం శ్వేతాం యశః కర్ధమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృధంతు జిజ్ఞాని చికిలీతవసమే గృహే నిజదేవీయ మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పిష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రామిరణ్యీం లక్ష్మీం జాతవేదో మమావహ అర్ధయాం కరణీం ఇష్టిం శుభ ఫలోదక నారికేల ఫలోదక స్నానం సమర్పయామి. బాస్ ఇవన్నీ కొంచెం పక్కన పెడదాం కదా.
వేసేనా?
ఇది ఇది కూడా వేసి కొంచెం గంగాధరత్వాం త్వాం త్రైలోకకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ Varalakshmi నమః. ధ్యానం సమర్పయామి. ధ్యానం ఆవాహనం పిలుచుకో. ఆసనం సువర్ణక సింహాసనం సమర్పయామి. వస్త్రం
వస్త్రమా?
ఇది కాదు, ఇది ఇది ఉండాలి, ఇంకోటి కూడా వస్త్రం ఉండాలి. లక్ష్మీ దేవతాభ్యో నమః. వస్త్రయుగ్యం చందారయామి.
ఇక్కడ తీసుకురండి కొంచెం.
ఇక మళ్ళా పక్కన తీసి పెట్టిన జాగలేదు.
అట్లా చూపించి పెట్టేద్దాం.
మనం చుట్టాలు పెట్టిన అమ్మవారు పెట్టినాం, పక్కన పెట్టినాం. తల్లి తీసుకో. Varalakshmi vratham కథ నూట యాభై ఐదు.
తీసిందా?
అత కథ ప్రారంభ. తల్లి సర్వ సౌభాగ్యాలు కలుగున వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాను. దానికి మీకు ఇప్పుడు చెప్పదని వినండి. పార్వతీదేవి శివునికి అయితే చెప్పి, శివుడు పార్వతీదేవికి ఏదైతే చెప్పిండో ఆ కథ ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది.
ఎందుకంటే స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు ఉండడానికి దేవి పరమేశ్వరుని నమస్కరించి, నాథ, భూలోకంలో స్త్రీలు ఏ వ్రతము చేసిన సర్వ సౌభాగ్యాలు పుత్ర పౌత్రాలు వలి సుఖంగా ఉంటారో అటు వ్రతాన్ని తెలుపమని ప్రార్థించింది శివుడు భర్తను. అప్పుడు శివుడు అన్నాడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలు కలగజేసేది Varalakshmi యొక్క వ్రతం ఒక వ్రతం ఉన్నది. ఏ వ్రతం అది?
Varalakshmi
నువ్వు చేసే వ్రతము అది అంతే కదా, వ్రతం ఉన్నది. ఆ భూలోకం కలిగి సుఖ ఆ వ్రతం ఎవరైతే చేస్తారో సర్వ సౌభాగ్యాలు పుత్ర పౌత్రాలు కలిగి సుఖంగా ఉంటారు. అటు వ్రతాన్ని తెలుపమని ప్రార్థన. అప్పుడు శివుడు మనోహరి, స్త్రీల పుత్ర పౌత్రాలు సంపత్తులు కలగజేసే Varalakshmi వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి? శ్రావణ శుక్ల పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడే చేయవలను. అర్థమైందా?
మొదటి శుక్రవారం చేసుకోవచ్చా?
రెండో శుక్రవారం, బహుశా రెండో శుక్రవారం వస్తుంది.
రెండో శుక్రవారం.
ఇది మనకి తీసుకు ఏది ఇది రాసింది కదా, అప్పుడు తీసుకో విధానం చెప్పాను. ఎవరు? పార్వతి.
పార్వతి
పూర్వమున మగధ దేశమున కుండీనమ్మనం ఒక పట్టణం గలదు. పట్టణం పేరు కుండీనమ్మం, ఊరి పేరు ఆ పట్టణం. ఆ పట్టణాన చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఎవరుండేది?
రామ్ చారుమతి.
ఆమె భర్తను దేవునితో సమానంగా భావించి ప్రతిదినం ఉదయాన్నే లేచి స్నానం చేసి తన భర్తకు నమస్కరించి తర్వాత అత్తామామలకు అనేక విధాలుగా పనులు చేసి ఇంటి పనులు కూడా చేసుకుని మితభాషిగా ఉన్నది. ఎవరు? ఈమె. ఇట్లుండగా ఆ మహా ఇల్లాలు నందు మహాలక్ష్మి అనుగ్రహం కలిగింది. ఎవరికి? ఈమె చారుమతి. అంటే
చారుమతి.
ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమ నందు వచ్చే శుక్రవారం నాడు నన్ను సేవించు, నా పూజ చేయి, నీవు కోరిన వరాలన్నీ ఇచ్చేదన్నది. చెప్పిన వెంటనే చారుమతా దేవికి నమస్కరించి, నమస్తే సర్వలోకానాం ధన్యై పుణ్యై మూర్తే శరణ్యే త్ర్యంబకే విష్ణు వక్షస్థాయన జగన్ని కటాక్షంపు కలిగిందని జనులకు ధన్యులకు విధ్వంసులకు సకల సంపన్నులైదరని నేను నా పూర్వజన్మలో చేసిన నా పుణ్యము నీ దర్శనం నా భాగ్యం కలిగింది అమ్మ అనేక విధాలుగా నమస్కరించింది.
చారుమతి.
ఆ చారుమతికి వచ్చిన ముత్తైదులు వచ్చినాయట. చూడసాగి మరి ఒక ప్రదక్షిణం చేయగా దగదగా మెరిగినట్టి నవరత్న ఖచ్చిత కంకణం నుండి చూసి ఆశ్చర్యపోయారు. మళ్ళీ రెండు ప్రదక్షిణం చేసేసరికి చేతికి బంగారు గాజులు వచ్చేసినాయి అందరికి. ఆ తర్వాత అయిరి చేయగానే సరే మళ్ళీ మూడో ప్రదక్షిణం చేయగా ఆడవాళ్ళకి కావాల్సిన అలంకరణ కావాల్సిన అన్ని ఆభరణాలు వచ్చేసినాయి. ఎవరికి? ఈ ఆడవాళ్ళందరికీ,
ఆడవాళ్ళందరూ ముత్తైదులందరూ.
ఆ ముత్తైదులందరికీ. ధన వస్తు వాహనాలతో ఆ యొక్క చారుమతిని గృహము ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయిందట మొత్తం ఇల్లే అలా అయింది. ఆ స్త్రీలు వారి ఇళ్లకు తీసుకుపోవటకు ఇప్పుడు వచ్చిన ముత్తైదులను ఇళ్ళని తీసుకుపోవడానికి గజాస్వరథాలు వచ్చాను. గజాస్వరథాలు అప్పుడు కాలంలో ఇప్పుడు పెళ్లిళ్ళకు తీసుకుపోతున్నారు. గజ అంటే ఏనుగు, గుర్రాలు. వాళ్ళ ఈ వచ్చే వీళ్ళందరూ ధనం వచ్చింది. ఇప్పుడు అమ్మవారితో సమానం కాబట్టి పై కూతురు ఎవరు తీసుకుపోవడానికి అందరూ వచ్చింది అన్నట్టు వాళ్ళ భర్తలు వాళ్ళంతా.
వచ్చను. స్త్రీలందరూ సారములతో కలిసి బ్రాహ్మణోత్తములు గంధ పుష్పాలతో పూజించి పన్నెండు కుడుములు వాయినమిచ్చి దక్షిణ తాంబూలాలు సంగి నమస్కారం చేసింది. బ్రాహ్మణోత్తములు వారి నిత్య సౌభాగ్యవంతులుగా ఐరారోగ్య సుఖ సంపదలుగా ఉన్నట్లు ఆశీర్వదించింది. దీనికి నివేదించిన భక్ష భోజనాలు బంధుమిత్రులతో కలిసి భుజించి తాము ఇళ్లకు పోయింది. చాలామంది స్వప్నాన్ని మా అదృష్టాన్ని దారి పొడుగునా పొడుగుతున్నారు. ప్రతి సంవత్సరం వారందరూ ఈ వ్రతం చేసి పుత్ర పౌత్రాది కలిగి సకల ఐశ్వర్యంతో సుఖంగా ఉంటున్నారు. కావున ఓ పార్వతి, ఇటు వ్రతాన్ని బ్రాహ్మణులే కాదు ఇతర జాతుల వారు ఎవరైనా చేసుకొనవచ్చు. అటు చేసిన సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖ సంతోషాలతో నుందురు. కథ విన్నవారికి గాని చదివిన వారికి గాని Varalakshmi కరుణ కటాక్షం కలిగించి మనకి కథలో చెప్పడం స్కంద పురాణ దేవా కాండే శ్రీ రమ శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. అమ్మవారి ఊర్వతి కొత్తది దశాంగం అగరవత్తు దశాంగం గగ్నోపేతం సుగంధం ఇంకా ముట్టించినప్పుడు మీరు చూశారు. దశాంగం అమ్మవారి సెంటు స్ప్రే ఉంటే కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. అర్థమైందా? ఆడవాళ్ళ అలంకరణ. ఒకరం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిహ్రియతాం శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. దీపం ఓ మెల్లగా చేయాలి. అది అడ్డం వచ్చింది ఉంచిన వద్దు. వనస్పద్వై నానార్గంధై అది భూపో దీప నమస్తుభ్యం ఆత్మజ్యోతి దీప ప్రకాశాం భక్త దీప ప్రయచ్చామి దేవాయ పరమ. చదువుకుంటావా? వాళ్ళు మస్తున్నాయి అమ్మవారి.
అయ్యగారు మస్తు పాడతాడు ఇప్పుడు.
అక్క నీళ్ళు ఆరగించుతాను. నీళ్ళు తల్లు కలిసిన నీళ్లు కొబ్బరి ముక్క కొబ్బరి ముక్క కూడా భర్గో దేవస్య ధీమహి ధియో యో నః పయామి క్షమాప నమస్కరోమి. ఆబాస్ అది చాలా ఒక్కటి పెడితే కొబ్బరికాయ పెట్టినట్టే కదా, అది ఆ ముఖ్య కదా. భూర్గో సత్యం సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మంగళ నీరాజనం. మంగళారతిగా చిన్న మాణిక్యాలు తీసుకో పైన ఒక ఇది ఉండాలి, ప్లేటు మీద ఉంటుంది.
భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్య Laxmi సదపాలయ మా సర్వఫలాప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మా గజలక్ష్మి సదా పాలయ మా. ఐగహ వాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన Laxmi సదా పాలయ మా సంతాన Laxmi సదా పాలయ మా. జయ కమలాసిని సద్గతి దాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మా విజయలక్ష్మి సదా పాలయ మా. ప్రణత సురేశ్వరి కాంతి సమావృత హాస్యముఖే నవనిధి దాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మా.
ఆద్రి సజానాద గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర సుమన జ్యోతుల హారతి గొనుమా కమనీయ పనిహార హారతి గొనుమ కమనీయ పనిహార హారతి గొనుమా ప్రమదగణామృత పతితో ధారతి గొనుమా ఉమా పార్థివ కోటిలింగేశ్వర
ఏ తీర్థం హారతి ఏ దేవుని కొట్టే హారతి?
కిందికి వంగితే ఏమైతుంది మరి?
హిమాద్రి సజానాద గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర శ్రీ పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రి సజానాద గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మీకైనా వచ్చినంటే పాడుకో.
భాగ్యలక్ష్మీ రామమ్మ నుదుట కుంకుమార విబింబముగా కన్నుల మిన్నుల కాటుక విషనహారము జయము వెలగగ పీతాంబరముల శోభను వెలగగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ సౌభాగ్యముల బంగారు తల్లి.
లక్ష్మీ రావమ్మ. సర్వాత్మక సర్వం శ్రీ Varalakshmi చరణారవిందార్పణమస్తు. నీళ్ళు వస్తానని పెట్టు. ఇప్పుడు కలిగి ఉండదు, లాస్ట్ లో సాయంత్రం నుండే కలిసి ఇప్పుడు కలిగాదు అమ్మవారు. కానీ తీర్థం ఏది? కూర్చోండి సార్, మీరు కూడా కూర్చోండి సార్.
రోజు అవునా, రోజు ఏమంటే నేను అప్పుడు పెట్టింది మళ్ళీ చేసుకున్నారు అనుకున్నాను. చెప్పలే నాకు పూజ చెప్తే ఖచ్చితంగా మౌనిక
ఎవరికి చెప్పలేదనని అన్నారు.
పెట్టి అటు పడకనే హద్దేరు.
వచ్చిండ్రా అబ్బా నుండి కొందరు?
సత్యనారాయణ లేకుండా బాగుంది.
ఆహా, కథ కూడా వేసుకున్నావా ఇవాళ?
ఆహా, లేదండి.
ఆ, అక్కన్నా.
ఆ.